వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి వివిధ పాఠశాల, కళాశాల యాజమాన్యాలు, ప్రిన్సిపల్స్, పీఈటీలు, ముఖ్యంగా ఈరోజు యువజన వారోత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఈ క్రీడల్లో పాల్పంచుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి భావి భారత నిర్మాతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. So sub meetings, group meetings పెట్టుకుందాం అనుకుంటే ఇక్కడ అందరం కలిసి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. చాలామంది విద్యార్థులు సెల్ ఫోన్లలో బిజీగా ఉన్నారు, కొంతమంది విద్యార్థులు పక్కన ఉన్న వాళ్ళని ఖరాబ్ చేస్తూ ఉన్నారు. తాజడ్డ కోతి వనమెల్ల జరిచే అని ఒకరు ఖరాబ్ అయి మిగతా లైన్ మొత్తం ఖరాబ్ చేస్తూ ఉన్నారు. జీవితంలో ఎదగాలనే లక్ష్యం ఎవరికైనా ఉంటే ముందు కావాల్సింది క్రమశిక్షణ. క్రీడలలో మంచి ర్యాంకులు సాధించాలి, క్రీడోత్సవాలలో గెలవాలనుకుంటే ముందు మనకి డిసిప్లిన్ అవసరం. జీవితంలో ఎదగాలంటే కూడా డిసిప్లిన్ అవసరం. మనకు చదువు అంటే ఏమైపోయిందంటే పుస్తకాలు నాలుగు ఇచ్చి బట్టి కొట్టి అందులో ఈ 5 ప్రశ్నలు చదువుకొని రాని ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, దాని తర్వాత ఎంసెట్ రాయండి, మీకు సీట్ రాకపోతే మీ నాన్న డొనేషన్ కడతాడనే వైపు తీసుకుపోతా ఉన్నాయి మన పుస్తకాలు. పిల్లలు కూడా అట్లే తయారవుతా ఉన్నారు. ఒక్కదాని మీద ఇంట్రెస్ట్ లేదు, ఒకదాని మీద డిసిప్లిన్ లేదు, ఒక పని చేయాలనేటువంటి ఆసక్తి ఉండదు. తెలంగాణ పల్లెటూర్లలో ఒక నానుడు చెప్తారు, మీకంటే అన్ని టీవీలు వచ్చినాయి, మేము చిన్నగా ఉన్నప్పుడు ఊర్లలో కసీర్కాడ వేసేటువంటి నాటకాలను చూసేవాళ్ళం. దానిలో ఏముంటుండే అంటే ఒక్కడే పాట పాడేటోడు, వెనకకు పోయి కొంచెం డిసిప్లిన్ చూడు, ఒక్కడే పాట పాడితే మిగతా పైన 10 మంది కదా వాడు ఏదో అంటే వీళ్ళు ఏదో అందరు అన్నట్టు మొత్తానికైతే సపోర్ట్ చేసేటోళ్ళు. అట్లా మనం కూడా అట్లే తయారైపోయినాం. ఇంత మంచిగా నాకంటే ముందు మాట్లాడినటువంటి వ్యాఖ్యాత వేద శ్రీనివాస్ అయినా రాజిరెడ్డి గారైనా మీ జీవితానికి ఉపయోగపడే 4 విషయాలు చెప్పారు. విన్నారా అంటే ఒక్కరూ వినలేదు. లాస్ట్ బెంచర్లు ఎట్లాగో వినరు, ఎందుకంటే నేను లాస్ట్ బెంచ్ స్టూడెంట్నే కాబట్టి ఎప్పుడు పక్కన ఉన్న వాళ్ళని ఖరాబే చేస్తూ ఉంటారు. పోనీ అమ్మాయిలోనే సిన్సియర్గా ఉన్నారంటే వాళ్ళు కూడా పక్కన ఉన్న వాళ్ళని ఖరాబ్ చేస్తూ ఉన్నారు. 2-3 లైన్లు అయితే లెఫ్ట్ సైడ్ మొత్తం డయాస్ని ఖరాబ్ చేస్తూ ఉన్నాయి, అటెన్షన్ ఖరాబ్ చేస్తూ ఉన్నాయి. అర్ధ గంట సేపు సరిగా కూర్చోలేని పరిస్థితిలో ఉంటే ఇక మీరు ఈ దేశానికి భావి భారత పౌరులు అవుతారో ఎట్లయితారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక్కరన్నా నడుము నిటారుగా పెట్టి కూర్చున్నారంటే ఒక్కరు లేదు, ఎట్టికి వచ్చిర్రు ప్రోగ్రామ్కి. ఎంత 60లు ఉన్నారా, 70లు ఉన్నారా? ఎంత మీ వయసు ఎంత? You can't sit properly for an half an hour. మాట్లాడకుండా అర్ధగంట సేపు కూర్చోలేమా? ఎట్లయితారు మీరు మంచి పౌరులు? ఎట్లా ఉపయోగపడతారు దేశానికి?
వాళ్ళు ఇట్లా అంటున్నారు, వాళ్ళు అట్లా అంటున్నారు, వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళు గెలుపుతున్నారు. What is this? ఏం చెప్తున్నారు మీకు సార్లు? డిసిప్లిన్ అంటే డిసిప్లిన్ ఉండాలి. అట్లుంటేనే జీవితంలో ఎదుగుతారు. ఎదగాలంటే తపన ఉండాలి. ఇలా పొద్దున్నే మీరు అందరు పేపర్లు చదివి ఉంటారు. చదివిరా? చదవరు, ఎందుకంటే మనకు సెల్ ఫోన్ బిజీ ఎక్కువ కాబట్టి. ఇలాంటి పేపర్ చదివి, ప్రపంచంలో చాలా రోజుల నుంచి ఒక మహిళా జట్టు ఈ దేశానికి కప్పు గెలవాలనే ఒక ఆశతో కొట్లాడినటువంటి మా అక్కా చెల్లెళ్ళ ఆత్మాభిమానాన్ని చూడండి ఒకసారి, వాళ్ళ కాన్ఫిడెన్స్ని చూడండి. ఒక్క బ్యాట్ ఉంటే ముగ్గురు ముగ్గురు అదే బ్యాట్తో ప్రాక్టీస్ చేసిన అమ్మాయిల స్టోరీలు వచ్చినాయి ఇలా పేపర్లలో చదువుండ్రి. ఇవి నచ్చాయి మనకి. రీల్స్, వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్లు, వాళ్ళని ఇట్లా అన్నారు, వీళ్ళని ఇట్లా అన్నారు, ఇవి నచ్చుతాయి. 140 కోట్ల దేశ ప్రజల ఆత్మాభిమానాన్ని మా అక్కా చెల్లెళ్ళు పోయి ఆడ గెలుచుకొని తీసుకొని కప్పు తీసుకొని వస్తే ఇలా వజ్రాల కాడి నుంచి మొదలుకుంటే వాళ్ళు అడిగిన ప్రతిదీ ఇవ్వడానికి ఈ దేశంలో ఉన్న కంపెనీలు ముందుకు వస్తూ ఉన్నాయి. ఎడికెళ్ళి వచ్చిర్రు వాళ్ళంతా? ఎడికెళ్ళి వచ్చారు? అంబానీలు, ఆదానీలు, టాటా బిర్లాలు ఇళ్ళకి రాలేదు వాళ్ళు. మీకంటే చిన్న, కనీసం మీకన్నా ఇంత స్టేడియం ఉంది. ఈ మాత్రం స్టేడియం లేని ప్రదేశాలకి వచ్చి ఇలా భారతదేశానికి మహిళా క్రికెట్ వరల్డ్ కప్ని సాధించింది. ఇక్కడ ఎక్కువ మంది 100కి 90 మంది వాళ్ళే కనబడతా ఉన్నారు. మరి మీరు ఎట్లుండాలి? శివసత్తుల్లా ఉండొద్దు, శివంగిల్లా ఉండాలి. ఏదన్నా ఒక ఆటలో మనకి ఇంట్రెస్ట్ ఉందంటే నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, ఏం దాకా పోవాలి? Sky should be your limit, అంతే. గెలవాలనే తపన ఉండాలి, నేనే గెలుస్తానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. మెదక్ గెలవది, మెదక్కెళ్ళి ఎవరు లేరు స్పోర్ట్స్ పర్సనాలిటీస్ అంటే నాకు ఇన్సల్ట్ అనిపిస్తుంది. రేపు రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలైనా జాతీయ స్థాయి క్రీడోత్సవాలైనా ఎవరు తీసుకురావాలి కప్పు? ఎవరు తేవాలి? వేరే వాళ్ళు తెస్తే మనం చప్పట్లు కొడదామా స్టేడియంలో కూర్చొని? ఏం చేయాలి? నేనే గెలవాలని కోరుకోవాలి, నేనే కష్టపడాలి, నా ఊరికి, నా స్కూల్కి, నా దేశానికి నేను గర్వంగా నిలబడాలని కొట్లాడాలి. 140 కోట్ల దేశం, ప్రపంచంలో జనాభాలో అతి త్వరలో నెంబర్ 1గా డిక్లేర్ కాబోతున్న దేశం నా దేశం, భారతదేశం. మరి ఈ దేశం 140 కోట్ల జనాభా కలిగినటువంటి మన దేశం ఒలింపిక్స్ పథకాలు వస్తుంటే కింది నుంచి భారతదేశం పేరేడ కనబడుతుందని చూడాలి, బాధపడాలి. ఆ పరిస్థితిలోంచి ఈ దేశం ముందుకు అడుగులేస్తూ ఉంది. ఈ మధ్యలో పతకాల వేటలో మనం ముందుకు పోతా ఉన్నాం. 2036 భారతదేశం ప్రపంచ ఒలింపిక్స్కి ఆతిథ్యం ఇవ్వాలని ఒక కలగంటుంది. ఇవ్వాలా వద్దా మనం? ఇవ్వాలా? ఇవ్వాలంటే ఏం చేయాలి? గవర్నమెంట్ ఉంటుంది, పైసలు ఖర్చు పెడతారు, అన్నీ చేస్తారు. అప్పుడు కూడా మెడల్స్లో మనం కింది నుంచి ఉన్నాం అనుకోండి, మన ర్యాంక్ ఏడుందని చూస్తే మనకేమైనా గౌరవంగా ఉంటుందా? ఆతిథ్య దేశం ఏడుండాలని కోరుకోవాలి, నెంబర్ 1 ప్లేస్లో ఉండాలని కోరుకోవాలి. ఎవరు పోవాలి అక్కడికి? మేమంతా రిటర్న్ జర్నీ, నేనైతే రిటర్న్ జర్నీలో ఉన్నా. I crossed already 50. ఇందాక మీ రాజిరెడ్డి గారు చెప్పినట్టు 57కి వచ్చిన నేను. Now I cannot participate in 100 meters running. Participate అయితే మా అంటే మీతో గెలవగలుగుతా కావచ్చు. ఇప్పటికి కూడా ఈ వయసులో కూడా బహుశా మీరు నాతో పోటీ పడి పరిగెత్తలేరనే నేను అనుకుంటున్నాను.
కానీ but I cannot get a gold medal for India. Usain Bolt లాంటి రన్నర్లు ఉన్నటువంటి ప్రపంచంలో నేను వాళ్ళతో పోటీ పడి 9.5లోనో 9.3లోనో I cannot make my 100 metres. ఎవరు చేయాలంటే వెనకాలన్న మా వాళ్ళే చేయాలి, వెనకాలన్న పిల్లలే చేయాలి. మేమంతా చిన్నప్పటి నుంచి అట్లే చేసి వచ్చిన వాళ్ళం. మాకు స్పైక్స్ లేవు, షూస్ లేవు, ఏం లేవు. ఉసేన్ బోల్ట్ లాంటి వాళ్ళు కూడా ఏం లేవు. ఉత్తకాలతోటే ఉరికేటోడు స్టేడియంలో వాడు. But he got a medal. ప్రపంచంలో అత్యధిక వేగంతో పరిగెత్తేటువంటి ఒక వీరునిగా పేరు తెచ్చుకున్నాడు ఉసేన్ బోల్ట్. నెల రోజుల నుంచి ఉసేన్ బోల్ట్ గురించి మళ్ళీ పేపర్లు రాస్తున్నాయి. అంత ప్రపంచంలో స్పీడ్ గన్ లాగా పరిగెత్తేటువంటి ఉసేన్ బోల్ట్ ఈ మధ్యలో హెల్త్ పాడైంది. 35 సంవత్సరాల వయసుకు వచ్చేసరికి క్యాన్సర్ తోటి బాధపడుతుండని ఈ మధ్యలో పేపర్లలో వార్తలు వస్తే నాలాంటి బాధ అనిపిస్తుంది. ఒక గోల్, ఒక చిన్న దేశం, ఇంతంత ద్వీపంలో పుట్టిండు. అట్లాంటి ద్వీపంలో పుట్టి నా దేశానికి ఒక పేరు తేవాలని మిషన్ గన్ కంటే వేగంగా పరిగెడతాడు ఆ పిల్లోడు ఉసేన్ బోల్ట్. చూడు ఒకసారి పుస్తకాలు వెనుకకు తిరిగేసి మనకేమైంది? సరే, మేము చదువుకున్నప్పుడు చెట్ల కింద చదువులు, ఇలా మీకేమైంది? మధ్యాహ్నం భోజనాలు వచ్చినాయి, సన్న బియ్యాలు వచ్చినాయి, టీచర్లు వచ్చినారు, స్టేడియంలు వచ్చినాయి, షూ వచ్చింది, యూనిఫామ్ వచ్చింది, అన్నీ వచ్చినాక మనకేమొచ్చిందంటే దరిద్రం సెల్ ఫోన్ వచ్చింది. ఏమొచ్చింది? సెల్ ఫోన్ వచ్చింది. క్రికెట్ ఆడుంటే సెల్ ఫోన్లు ఆడతారు మన వాళ్ళు, అవునా? పిల్లోడు అన్నం తినకపోతే అమ్మ తీసుకుపోయి సెల్ ఫోన్ ఆడ వారేసి అట్లా క్రికెట్ పెట్టేసి పోతుంది అమ్మ. So this is very unfortunate. Swami Vivekananda గారు ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం చికాగో పోయి చెప్పినాడు, నా దేశం ప్రపంచానికి విశ్వగురువు కావాలని చెప్పిండు. ఏ రంగం తీసుకున్నా నా దేశం ప్రపంచానికి మార్గదర్శనం చేయాలని కోరుకున్నాడు స్వామి వివేకానంద. చేయాలా వద్దా? 100 ఏళ్ల కింద ఆయన కన్నా కలని ఇప్పుడు మనం నెరవేర్చాలా వద్దా? మీకు ఆ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కనబడతలేదు. నాకు నా దేశం పేరు నిలబెట్టాలని ఉందనేటోళ్ళు చేతులు ఎత్తుర్రి. అచ్చా, పక్కన ఉన్న వాళ్ళు ఎత్తిరు కాబట్టి మనం ఎత్తుతున్నావా? నిజంగా ఉందా మీకు? నిజంగా ఉంటే మీరు ఏదో ఒక ఫీల్డ్ ఎంచుకోండి, మీకు నచ్చిన ఫీల్డ్ ఎంచుకోండి. మీరు ఎంచుకున్న ఫీల్డ్లో మీరు గెలవడమే మీ లక్ష్యంగా పెట్టుకోండి. ఏసి నేను పుస్తకాల పురుగే అయిదాం అనుకుంటున్నా, నాకంటే ఎక్కువ ఎవడు చదవద్దు ఇక దేశంలో. నేనేం చెప్తున్నా మీకు, నేను పుస్తకాలే చదవాలనుకుంటున్నా, నాకంటే ఎక్కువ ఎవడు చదవద్దు. నేను 100 మీటర్లే పరిగెత్తాలనుకుంటున్నా, నన్ను దాటి మెదక్లో ఎవడు పరిగెత్తొద్దు స్టేడియంలో. This should be your goal. 6 ఏళ్ల పోరల దగ్గర నుంచి 60 ఏళ్ళ దాకా ఎవరితోటైనా దేంట్లోనైనా పోటీ పడతామనే మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావాలి. నేను అన్నప్పుడు అందరు స్ట్రైట్గా కూర్చున్నారు, మళ్ళీ 5 నిమిషాల్లో అన్ని నడుములు పడిపోయినాయి, మొత్తం పడిపోయినాయి, అంత డౌన్, ఒక్కళ్ళు కూడా స్ట్రైట్గా లేరు. ఉన్నారా? నా స్పీచ్ అయిపోయేదాకా స్ట్రైట్ కూర్చోరు. ఎంతమంది కూర్చుంటారో చూసి నేను శాలువా కప్పుకుంటా. ముందు వరుసలు అందరూ డౌన్ అయిపోయారు. అమ్మాయిలు మీకే చెప్తున్నా, నడుము నిటారుగా పెట్టి, వెన్నెముక స్ట్రైట్గా పెట్టి, మీ స్పైనల్ కార్డ్ స్ట్రైట్గా పెట్టి నా స్పీచ్ అయిపోయేదాకా కూర్చోండి. I will appreciate you and I will congratulate you. ఎందుకు?
మన ఖేలో ఇండియా నచ్చదు, ఫిట్ ఇండియా నచ్చదు, యోగా చేయము. యోగా చేస్తాం, ఎప్పుడు చేస్తాం? జూన్ 21వ తారీఖు రోజు ఒకటే రోజు చేస్తాం. మోడీ గారు తెల్ల బట్టలు వేసుకొని చేస్తే మనకు కూడా చేయాలనిపిస్తుంది. ఇంకా 2 రోజులే పేపర్లలో, అంతేనా? ఇక మళ్ళీ తర్వాత యోగా ఉండదు, యోగా డ్రెస్ ఉండదు, దాన్ని తీసుకుపోయి ట్రంక్ పెట్టెలో పారేస్తాం. జనవరి 12 ఎవరి పుట్టినరోజు? స్వామి వివేకానంద గారి పుట్టినరోజు. చేయాలి కదా కార్యక్రమం, చేస్తారు. ఇంతమంది ఉన్నారా మెదక్లో క్రీడాకారులు? ఇంత తక్కువనే ఉన్నారా మెదక్లో క్రీడాకారులు? పిలిస్తే చాలా మంది వస్తారు, పిలువరు, అడ్వర్టైజ్మెంట్ ఉండదు, పట్టించుకోరు. ప్రభుత్వాల పని కాబట్టి అట్లే నడిచిపోతుంటుంది, మామ అనిపిస్తుంటారు. మరి మీరైనా గ్రౌండ్లోకి వస్తున్నారంటే రావట్లేదు. ఇక్కడ ఎవరైనా పీఈటీలు ఉన్నారా? 1, 2, 3, 4, 5, 6. సరే, పీఈటీలకు నా విజ్ఞప్తి, చదువు ఎంత ఇంపార్టెంటో ఈ దేశంలో పిల్లల్ని గ్రౌండ్కి తీసుకుపోవడం కూడా అంతే ఇంపార్టెంట్. అరిస్టాటిల్ ఏమంటాడంటే sound mind in sound body అంటాడు. మనోళ్ళకి అర్థమైందంటే sound mind in sound body అంటే 100 కిలోలు ఉంటే మెదడు బాగా కిలో అంతా పెరుగుతుంది అనుకుంటారు. That is not correct. Sound mind in sound body అని అరిస్టాటిల్ కోరుకున్న దాని అర్థమైందో మీ పీఈటీలు కొంచెం ఇప్పటికైనా కొంచెం గ్రౌండ్కి ప్రాధాన్యత ఇవ్వాలి. స్వామి వివేకానంద గారు ఒక దశలో చెప్తాడు, what India needs today is not Bhagavad Gita, but what India needs today is the football ground అని చెప్తారు. ఎందుకంటే ఆయన కలలు కన్న భారత యువత ఎట్లుండాలని కలలు కన్నాడంటే, ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగిన వాళ్ళను 10 మందిని ఇస్తే నేను ఈ దేశాన్ని మారుస్తా అని చెప్పారు స్వామి వివేకానంద. వారి జయంతి ఉత్సవాల సందర్భంగానన్నా కనీసం మా పీఈటీలు, మా హెడ్ మాస్టర్లు స్వామి వివేకానంద గురించి పిల్లలకు కొంచెం అవగాహన కల్పించి ఆయన ఏం కోరుకున్నాడు, రేపు ఈ దేశం ఎట్లుండాలని కలగన్నాడు, మనం ఎట్లా తయారు చేస్తున్నాం పిల్లల్ని అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. రాత్రి చూస్తే మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ అయిందని చూస్తాం, మొన్న పేపర్ తీసి చూస్తే అక్కడ డ్రగ్స్తో పిల్లలు దొరికిర్రని చూస్తాం. ఎటు పోతా ఉంది దేశం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి దయచేసి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండ్ గోల్ ఈ రెండు లేనోళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఓన్లీ జనగణనకు మాత్రమే పనికొస్తారు. ఈ భూమికి బరువు అవుతారు తప్ప మీరు మీ తల్లిదండ్రులకు ఉపయోగపడరు, ఈ దేశానికి ఉపయోగపడరు. సో మీ అమ్మ నాన్న ఏ పరిస్థితులలో మిమ్మల్ని చదివిస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక పూట ఉపాసం ఉండి మీ తల్లిదండ్రులు ఏం కోరుకుంటారంటే నా బిడ్డ బాగా చదువుకోవాలని కోరుకుంటారు. వాళ్ళు చినిగిపోయిన బట్టలు వేసుకొని కూడా నా బిడ్డ సమాజంలో చిన్నగా ఉండొద్దని మంచి బట్టలు మీకు కొనిస్తారు. రిక్షా దొక్కేటోడు ఇంకో 2 గంటలు ఎక్కువ దొక్కి నా బిడ్డ బాగా చదువుకోవాలని కోరుకుంటాడు. ఇన్ టర్న్ మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించాలి. ఇన్ టర్న్ మనం తల్లిదండ్రులకు ఏమి ఇస్తున్నాం అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకు రాదు మనకి? మనం ఎందుకు సానియా మిర్జాలు కాలేం? మనం ఎందుకు పివి సింధులు కాలేం? మనం ఎందుకు సైనా నెహ్వాల్ కాలేం? కాలేమా?
వాళ్ళైనా పైకెళ్ళి వచ్చిర్రా? మీరేడు నుంచి వచ్చిర్రో వాళ్ళు కూడా ఆడికెళ్ళే వచ్చిర్రు, అవునా? హర్యానాకి వెళ్ళి వచ్చింది సైనా, వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయింది. ఎందుకు? హైదరాబాద్ బాగుంది, హైదరాబాద్ వాతావరణం బాగుంది, హైదరాబాద్లో కోచ్లు బాగున్నారని హర్యానా వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు వచ్చి మన హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నారు వివిధ రకాలైన క్రీడల్లో. మరి మీకేమైంది? నేను చాలాసార్లు గుర్తు చేస్తే ఒక అమ్మాయి, ఆమె అమ్మాయి ఎవరో కూడా నేను ఇప్పటిదాకా చూడలేదు తనని, నిఖిత్ జరీన్ అని ఒక నిజామాబాద్ అమ్మాయిని గుర్తు చేస్తుంటా. ఏడికెళ్ళి నిజామాబాద్కి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న ఒప్పించి హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకోవడానికి హైదరాబాద్కి వచ్చింది. అమ్మ ఈడ చేసే పని నువ్వు హైదరాబాద్లో చేసి నేను బాక్సింగ్ నేర్చుకుంటాను వాళ్ళ అమ్మ నాన్నతో కొట్లాడి వచ్చింది. మీరు కూడా అట్లా ఇంట్రెస్ట్ చూపించారు. మలావత్ పూర్ణ, అరే మీరే నిన్న చూసిరా దీప్తి అని ఒక అమ్మాయి ఎట్లా ఆడిందో క్రికెట్ చూసిరా ఎవరైనా క్రికెట్? కనీసం ఆ క్రికెట్ టీంని ఎవరైనా ఒక్కరైనా అప్రిషియేట్ చేసిరా మీ సోషల్ మీడియాలో? చేసిరా? ఉన్నాయా మీ దగ్గర సెల్ ఫోన్లు? సెల్ ఫోన్లు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తుర్రి. నమ్మాలా? ఎవరి దగ్గర సెల్ ఫోన్ లేవా? ఉన్నాయా? అప్రిషియేట్ చేసిరా మీరు మీ మహిళా క్రికెట్ టీంని? అంటే ఏందో తెలియదు మనకి. సో మా టీచర్లు కూడా అట్లే తయారైపోయినారు. వచ్చినామా, గంట కొట్టిర్రా, వెళ్ళిపోయినామా. ప్రపంచంలో మన చుట్టూ ఏం జరుగుతుందో పిల్లలకి చెప్పే ఓపిక టీచర్లకు కూడా లేకపోయింది. బాధాకరమైనటువంటి విషయం. They should be always, వాళ్ళకి ఏ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉందనే సెలెక్ట్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? టీచర్ల మీద ఉంటుంది. మీరే వాళ్ళని ఆ దిశగా ఎంకరేజ్ చేసుకుంటూ పోవాలి. అట్లా చేయకపోతే కష్టమవుతుంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, స్వామి వివేకానంద గారు ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం కలగంటే, నాటి నరేంద్రుడు కలగంటే ఈరోజు నరేంద్రుడు మన ప్రధానమంత్రి మన దేశానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో మీరు, మేము, మనం అందరం కూడా భాగస్వాములు కావాలని నేను మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యువజన వారోత్సవాల సందర్భంగా డివైఎస్ఓ రమేష్ గారు కొత్తగా జాయిన్ అయినారు, ఈ మధ్యలోనే వచ్చినారు, నెల రోజులు కూడా కాలేదు. వారికి జిల్లా మీద పూర్తిగా అవగాహన లేకపోవడం వల్ల మిమ్మల్ని మరింత ఎక్కువ సంఖ్య లోపల ఆర్గనైజ్ చేయలేకపోయినట్టున్నారు. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మాకు కూడా ఒక టాస్క్ ఇచ్చింది. ఏమని? సాన్సద్ ఖేల్ మహోత్సవ్ అని ఒక ఆటల పోటీలను పెట్టమని చెప్పింది. ఏం పెట్టమన్నారు? సాన్సద్ ఖేల్ మహోత్సవ్. హిందీలో సాన్సద్ అంటే ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ స్థాయిలో క్రీడోత్సవాలను పెట్టమని మాకు కూడా ఒక గైడ్ లైన్స్ని భారత ప్రభుత్వం ఇచ్చింది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఉంది కాబట్టి మేము ఇంకా స్టార్ట్ చేయలేదు. 10th తర్వాత గేమ్ స్టార్ట్ చేస్తాం. మా పీఈటీ సోదరులందరికీ విజ్ఞప్తి, మేము ఒక క్యూఆర్ కోడ్ ఇస్తాము. ఆ క్యూఆర్ కోడ్లో పిల్లలందరినీ ఎక్కడికక్కడ ఎన్రోల్ చేయండి. ముందు మండల స్థాయిలో, తర్వాత అసెంబ్లీ స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో, ఆ తర్వాత పార్లమెంట్ స్థాయిలో ఒక 45 రోజులు మేము క్రీడోత్సవాలని రెగ్యులర్గా కండక్ట్ చేయబోతా ఉన్నాం. ఈ 10th నుంచి మొదలుకొంటే డిసెంబర్ 25 గౌరవనీయులు స్వర్గీయ మాజీ ప్రధాని వాజ్పేయి గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా మేము సుపరిపాలనా దినోత్సవం అని జరుపుతాం. పాలకుడు ఎట్లుండాలంటే వాజ్పేయిని చూసి నేర్చుకోవాలని చెప్తాం. ఆ రోజు వరకు సుమారు 45 నుంచి 50 రోజులు మండల స్థాయి నుంచి మొదలుకుంటే అన్ని జిల్లాలు, నా పార్లమెంట్ పరిధిలో వచ్చే 3 జిల్లాలు, అదే రకంగా పార్లమెంట్ స్థాయిలో మెదక్ పార్లమెంట్ స్థాయిలో ఒక క్రీడోత్సవాలు నిర్వహించబోతా ఉన్నాం. జాతీయ స్థాయిలో ఉన్న 5 క్రీడల్ని, స్థానికంగా ఉన్నటువంటి 3 క్రీడల్ని ఎంకరేజ్ చేసేందుకు మీ ప్రతి స్కూల్ దగ్గర క్యూఆర్ కోడ్ని ప్రింట్ చేసి కొన్ని పోస్టర్స్ని 10th తర్వాత మీ స్కూల్స్ దగ్గర అన్ని చోట్ల అతికేస్తాం. 100 మీటర్లు ఇంట్రెస్ట్ ఉంటే 100 మీటర్లు, 400 మీటర్లు రన్నింగ్ చేసే వాళ్ళు ఉంటే 400 మీటర్లు రన్నింగ్, క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ మీకు ఏది ఆడాలని ఉంటుంది టీమ్స్ లాగా దాని లోపల ఎన్రోల్ చేసుకోవాలని మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇస్తాం, షీల్డ్ ఇస్తాం. బాగా ఆడిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళడానికి ఎంకరేజ్ చేస్తాం. ఇది భారత ప్రభుత్వం ఆధ్వర్యం లోపల గెలిచినటువంటి ఎంపీలని ముందుండి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఇచ్చినటువంటి కార్యక్రమం కాబట్టి మేము కూడా మీతో పాటు 45 రోజులు గ్రౌండ్లో ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ పార్లమెంట్ వింటర్ సెషన్ స్టార్ట్ అయితే శని ఆదివారాలు మీతో పాటు గ్రౌండ్లోకి వస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యువజన వారోత్సవాల సందర్భంగా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ క్రీడా మహోత్సవ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి మా చిన్నారి సోదరులకి సోదరిమణులకి అందరికీ నేను మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, మీరు బాగా ఎదగాలని, మెదక్ పేరుని మరింత గొప్పగా చరిత్రలో రాసేందుకు సహకరించాలని, మీకు ఇష్టమైనటువంటి క్రీడలో మీరు రాణించడానికి మీకేమైనా ఇబ్బంది ఉన్నా, మీకేమైనా సహాయం అవసరం ఉన్నా మీ పార్లమెంట్ సభ్యుడిగా మీతో పాటు కలిసి ఉంటానని చెప్పి తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన వేదిక ముందున మీకు అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు.